సింధూర అయితే చంచలమ్మ ఆడిన మాటలకి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మగారు నేను అమ్మాయి గారికి ఎప్పుడో చెప్పాను, నేను కట్టిన తాళి తీసేయండి అని అంటే అమ్మాయి గారు తీయకుండా తన మెడలో ఉంచుకున్నారు. అమ్మాయి గారు తప్పు ఏమి లేదు అమ్మగారు, నాదే తప్పు అని అయితే అంటూ ఉంటాడు చంటి. ఆ మాటలకి నోర్మోయ్ నువ్వు ఎక్కువ మాట్లాడుకో అని చెప్పేసి అయితే చంచలమ్మ అయితే చంటితో అంటూ ఉంటుంది. ఇక చంటి ఆడిన మాటలకి సింధూరం మెడకాసి అయితే చూస్తూ ఉంటుంది. అయినా అది తాళి ఎలా అవుతుంది? తాళి కాదు, అది తాళే కాదు, తాళి ఉట్టి తాడు, అది తీసాయి అని అయితే అంటూ ఉంటుంది చంచలమ్మ. ఆ మాటలకి ఒకసారిగా సత్యవతి బాబాయ్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అక్కడ ఆ చంచలమ్మ అయితే సింధూర ఫస్ట్ నీ మెడలో ఉన్న తాళి తీసి పారే, అది తాళి కాదు, దాన్ని అసలు పెళ్ళే అనరు, పెళ్ళి పెళ్ళి అంటే ఎలా అవుతుందో తెలుసు కదా అని చెప్పి ఆ తాళి పొట్టును తీసేయమంటూ ఉంటుంది. ఆ మాటలకి చంటి కూడా అవునమ్మాయి గారు మీరు ముందు ఆ మెడలో ఆ తాళి తీసేయండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఆ తాడుని తీసే సింధూర అని గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి సింధూర ఏం చేయలేక ఆ తాళిబొట్టు పట్టుకొని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. చంచలమ్మ చెప్పిన మాటకి తాళిబొట్టు తీయలేక షాక్ అయి అలా ఉండిపోతుంది. ఇక సింధూర తాళిబొట్టు తీయాలా వద్దా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే తీస్తావా తీయవా ఆ తాడు అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది చంచలమ్మ సింధూరతో. సింధూర ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది చంచలమ్మ కాసి.